ఒక అతను ఒక షాపులో వస్తువులు కొంటూ ఉన్నాడు. అయితే అదే సమయంలో ఒక 6 ఏళ్ల పిల్లాడు ఆ కొట్టు యజమానితో వాదిస్తూ ఉన్నాడు. ఆ బొమ్మకి నేను ఇచ్చిన డబ్బులు సరిపోతాయంటూ ఆ పిల్లాడు వాదిస్తూ ఉంటే ఆ డబ్బులు సరిపోవంటూ కొట్టు యజమాని వాదిస్తున్నాడు. అప్పుడు ఆ పిల్లాడు వస్తువులు కొంటున్న వ్యక్తి వైపు చూసి, అంకుల్, ఈ డబ్బులు ఈ బొమ్మకి సరిపోవు, మీరొక్కసారి లెక్క పెడతారా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ డబ్బులు లెక్క పెడుతూ, బాబు, ఈ డబ్బులు తక్కువగా ఉన్నట్లు ఉన్నాయి అని చెప్పి, అయినా ఈ బొమ్మను ఎవరికి ఇవ్వడానికి కొంటున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లాడు, మా చెల్లికి ఇవ్వాలి అంకుల్, మా చెల్లికి ఈ బొమ్మంటే చాలా ఇష్టం, మా అమ్మ చెల్లి దగ్గరికి వెళ్తోంది, మా అమ్మకిచ్చి పంపిద్దామని అనుకుంటున్నాను అని చెబుతున్న పిల్లాడి కళ్ళలో నీళ్లు తిరిగాయి. చెల్లేమో దేవుడి దగ్గరికి వెళ్ళిందంట, అమ్మ కూడా వెళ్తుందంట అని మా నాన్న చెప్పాడు. అందుకే అమ్మతో చెల్లికి బర్త్డే గిఫ్ట్ పంపిద్దామని నా పాకెట్ డబ్బులతో కొంటున్నాను అంకుల్ అని చెప్పగానే అది విన్న వ్యక్తి గుండె ఒక్కసారిగా జల్లుమంది. నేను అమ్మను నన్ను విడిచి వెళ్ళొద్దని అమ్మను రోజు అడుగుతూనే ఉన్నాను. అమ్మ మాత్రం ఏమీ వినిపించుకోవడం లేదు. కానీ నాన్న మాత్రం అమ్మ వెళ్ళిపోతుంది, నువ్వు అమ్మ దగ్గరే ఉండు అని చెప్పాడు. అయితే అమ్మ కోసం చెల్లి కోసం ఒక బొమ్మ కొనుక్కొని వస్తాను, అంతవరకు అమ్మని వెళ్ళిపోకుండా ఉండమ్మా అని చెప్పేసి వచ్చాను. ఈ గిఫ్ట్ మీద నా ఫోటో అంటించి చెల్లికి చూపించమని అమ్మకు నేను త్వరగా వెళ్ళి చెప్పాలి. నాకు మా అమ్మంటే చాలా ఇష్టం, కానీ నాతో ఉండదంట, చెల్లి దగ్గరికే వెళ్ళిపోతుందంట అని దిగాలుగా చెప్పగానే అప్పుడు ఆ వ్యక్తి ఆ పిల్లాడితో ఇంకొకసారి డబ్బులు లెక్క పెడదామా అని చెప్పి ఆ పిల్లవాడు చూడకుండా తన దగ్గర ఉన్న డబ్బులు కలిపి లెక్క పెట్టాడు. ఆ బొమ్మ ఖరీదు కంటే ఎక్కువ డబ్బులే ఉన్నాయి. అప్పుడు ఆ పిల్లాడు, thank you God, నాకు కావాల్సిన డబ్బులు ఇచ్చావు అని పైకి చూసి దేవుడికి దండం పెట్టుకుని షాపులో బొమ్మ కొనుక్కొని ఆ వ్యక్తికి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఆ షాపులో వస్తువులు కొనుక్కొని ఇంటికి వెళ్తున్న వ్యక్తికి ఆ పిల్లవాడే పదే పదే గుర్తొస్తున్నాడు. సడన్ గా వ్యక్తికి నిన్న పేపర్లో పడ్డ వార్త గుర్తొచ్చింది. మద్యం మత్తులో కారుని ఢీకొట్టిన ట్రక్కు, పసిపాప మరణం, కోమాలో తల్లి అని. తనకు షాపులో కనిపించిన పిల్లాడి తల్లి ఒకవేళ ఆమెనా ఏంటి అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఉదయం పేపర్ చూస్తే మరణించిన తల్లి అంటూ పూర్తి వివరాలు ఆ పిల్లవాడి ఫోటోతో సహా పేపర్లో పడ్డాయి. అది చదివిన వ్యక్తి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్లి, రాత్రి మీ అమ్మగారు నాకు కల్లో కనిపించారు, నీతో స్నేహం చేస్తూ నేను బాగా చూసుకోమని చెప్పింది, అందుకే వచ్చాను. ఈ రోజు నుంచి మనిద్దరం స్నేహితులమంటూ ఆ పిల్లవాడికి దగ్గరయ్యాడు. మద్యపానం తీసుకోవడం వల్ల వచ్చే ఆనందం ఒక గంట లేదా 2 గంటలు మాత్రమే. కానీ దాని మూలంగా జరిగే ప్రమాదాల వల్ల జీవితంలో సరిదిద్దుకోలేని తప్పులు జరుగుతాయి. ఈ పిల్లవాడు తన తల్లిని చెల్లిని తన 6 ఏళ్ల వయసులోనే కోల్పోయాడు. దీనికి కారణం మద్యపానం. దయచేసి మద్యపానం చేయకండి, చేయనీయకండి. మద్యపానానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి.